Madhu టీవీకి స్వాగతం.
నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవర. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకులను ఈ ట్రైలర్ ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ గెటప్ అదిరిపోయిందని చెప్పాలి. ట్రైలర్ ను చూస్తుంటే సముద్రం చుట్టూ జరిగే కథగా అర్థమవుతోంది. తండ్రి కొడుకులుగా ఎన్టీఆర్ కనిపించనున్నారు. తండ్రి ఎన్టీఆర్ చనిపోతే ఆయన స్థానంలో కొడుకు ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వనున్నారని ట్రైలర్ ను చూస్తే తెలిసిపోతుంది. విలన్ గా బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ నటించారు. కథలో ఆయన నిడివి ఎక్కువగానే ఉండేలా కనిపిస్తోంది. ఇక ట్రైలర్ లో జాన్వీ కపూర్ గెటప్ సైతం ఆకట్టుకునేలా ఉంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర మొదటి పార్ట్ ను సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాతో అతిలోక సుందరి కూతురు జాన్వీ కపూర్ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. ఆచార్య వంటి ఫ్లాప్ తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా కావడంతో దేవరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన మూడు పాటలకు మంచి రెస్పాన్స్ లభించింది. ముఖ్యంగా ఎందుకు పుట్టిందో సాంగ్ ఎన్టీఆర్ కెరీర్లోనే the best song గా నిలిచింది. ఇక ఈ ఏడాది ఎన్టీఆర్ బాలీవుడ్ లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. వార్ టూ సినిమాలో హృతిక్ రోషన్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోనున్నాడు. ఈ సినిమాలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో కనిపిస్తారని సమాచారం. వార్ టూతో పాటు మరో బాలీవుడ్ సినిమాకు కూడా ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ తీయబోయే కొత్త సినిమాలో ఎన్టీఆర్ ఎంపికయ్యారని గుసగుసలు వినిపిస్తున్నాయి.